బండి రన్నింగ్ లో ఉండేటప్పుడు చేతులు పెట్టకూడదు, లేకపోతే లేదు chain clean లేకపోతే లేదు కానీ వేలు వెళ్ళిపోతాయి, వేలు వెళ్ళిపోయి కట్ అయిపోతాయి, జాగ్రత్తగా ఉండండి. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. నేను ఈ బండి కొన్న తర్వాత ఫస్ట్ సర్వీస్ కి ఎంత అయింది, సెకండ్ సర్వీస్ కి ఎంత అయింది, థర్డ్ సర్వీస్ కి ఎంత అయింది, డీటెయిల్ గా అయితే ప్రైస్లతో సహా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. సో ఇప్పుడు మీకు మెయిన్ టాపిక్ ఏం చెప్తానంటే ఈ బండికి సంబంధించినటువంటి chain sprocket మెయింటెనెన్స్ అనమాట. థర్డ్ సర్వీస్ కి వెళ్ళినప్పుడు మీకు ఒక విషయం చెప్పాను కదా, అదేంటంటే chain sprocket కి చైన్ లూబ్ అని chain clean అని చెప్పేసి ఆ రాయల్ ఎన్ఫీల్డ్ బ్రాండ్ అయితే కొడతా ఉన్నారు కదా ఈ క్యాన్లు, స్ప్రే క్యాన్లు. సో వాటి వల్ల అయితే పని అవ్వదని అయితే నేను చెప్పాను. సో మరి ఏ విధంగా క్లీన్ చేసుకుంటే చైన్ లైఫ్ పెరుగుతుందని ఇదైతే నేను ప్రాక్టికల్ గా నేను మీకు చెప్తున్నానండి. ఏదో ఇన్ఫర్మేషన్ షేర్ చేసాను కదా, ప్రాక్టికల్ గా అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఇటీవల కాలంలో మన అపాచీ ఉండేది కదా, నలభై వేల కిలోమీటర్ల వరకు chain sprocket అయితే మెయింటైన్ చేస్తాను. Apache chain sprocket Neelu arts అని కొట్టండి వచ్చేస్తుంది. సో నలభై వేల కిలోమీటర్ల వరకు ఎలాగొచ్చింది, పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల కిలోమీటర్లకే అపాచీలో chain sprocket అయితే చేంజ్ చేసేస్తా ఉన్నాం మేము, నీకు నలభై వేలు ఎలాగొచ్చిందని అని చెప్పేసి అనుకోవచ్చు మీరు. సో ఆ విధమైనటువంటి మెయింటెనెన్స్ అయితే మనం చేస్తాం. In the same way Royal Enfield Bullet లో కూడా మీరు chain sprocket అనేది పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలకు మార్చేటప్పుడు ఒక ఐదు నుంచి ఆరు వేల రూపాయలు అయితే ఖర్చు అయిపోద్ది. లేటెస్ట్ గా మీరు chain sprocket మార్చుంటే ఎంత ఖర్చు అయిందో కామెంట్ చేయండి. సో నేను ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు మెయింటైన్ చేశారంటే ఐదు నుంచి పదివేల కిలోమీటర్ల వరకు చైన్ లైఫ్ పెరిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఇప్పుడు ఒక లైక్ చేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో royal enfield bullet కి అయితే లెఫ్ట్ సైడ్ మనకి ఎయిర్ ఫిల్టర్ ఉంటుందండి, రైట్ సైడ్ అయితే టూల్ కిట్ ఉంటుంది అనమాట. సో టూల్ కిట్ అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం. టూల్ కిట్ అయితే తీసాను. బండితో ఇచ్చిన అల్లంకి అయితే ఇక్కడ చాలలేదండి, చాలకని చెప్పేసి ఇంకో స్పేర్ కూడా లేదు. ఇంటికి వెళ్ళి అయితే తెప్పిస్తున్నాం మా టూల్ కిట్. ఇదిగోండి chain sprocket అయితే చూస్తున్నారు కదా, వీళ్ళకి ఎండిపోయి అయితే ఉండకూడదు అనమాట. లూబ్రికేషన్ అయితే దీనికి చాలా ఇంపార్టెంట్. లూబ్రికేషన్ లేకపోయింది అనుకోండి, ఇది వేడెక్కి ఈ స్ప్రాకెట్ పోతుంది, అలాగే ఈ ఓరింగ్స్ పోతాయి అనమాట. కాబట్టి చైన్ మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. ఒక ఐదు వందల కిలోమీటర్ల క్రితం అయితే చైన్ లూబు chain clean అయితే షోరూమ్ లో చేశారు కదా, తర్వాత మనం ఏం చేయలేదు, ఓకేనా. సో ఇప్పుడైతే మనం క్లీన్ చేసుకుందాం అండి. ఈ వెనక్కి ఇదంతా కూడా తర్వాత క్లీన్ చేద్దాం. ఫస్ట్ అయితే ఫ్రంట్ స్ప్రాకెట్ ఏరియా అయితే క్లీన్ చేద్దాం అండి. టూల్ కిట్ తెప్పించాను ఇంటి నుంచి. నేనైతే రాచెట్ రెంచ్ నుంచి అల్లంకి అయితే తీసుకుని రావడం జరిగిందండి. ఇదైతే తిప్పుదాం. పైన ఒకటి కింద రెండు బోల్ట్లు అయితే ఉంటాయండి. తిప్పాలంటే యాంటీ క్లాక్ వైజ్ అండి. షోరూంలో ఈ ఫ్రంట్ స్పాకెట్ ఏరియా ఇది ఓపెన్ చేసి అయితే క్లీన్ చేయడం నేను చూడలేదు ఈ మూడు సర్వీసుల్లోన. ఇప్పుడు వింటర్ వచ్చింది కదండి, కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఇదైతే ఫ్రంట్ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అంటే బయట డస్ట్ ఎక్కువగా ఉంటుంది, చైన్ అట్రాక్ట్ చేస్తుంది. డస్ట్తో పాటు ఇసుక రేణువులు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి, చైన్ పాడైపోద్ది అనమాట. చూసారా? సో ఇది ఎంత చెత్తగా ఉందో. సో ఇలాంటి ఇసుక కనుక ఉండిపోయింది అనుకోండి, ఇలాంటి మట్టి ఖచ్చితంగా chain sprocket అయితే వేగం పోద్ది. మీరు పైన ఉన్న ఇదే నీట్ క్లీన్ చేస్తున్నా కానీ లోపల మాత్రం ఈ విధంగా ఉండిపోయింది. ఇలా ఉండిపోయిందని chain sprocket మరి ఇంకెందుకు బాగుపడతాయి. దీన్ని ఇప్పుడు వాష్ చేసుకోవాలి నీట్గా. డీజిల్ అయితే తీసుకొచ్చానండి. సో డీజిల్తో అయితే ఫస్ట్ క్లీన్ చేద్దాం. డీజిల్ క్లీన్ చేయాలంటే ఇదిగోండి, ఫస్ట్ అయితే ఈ క్యాప్కి చిన్న కన్నం అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ స్పాకెట్ ఏరియా అయితే చూసారు కదా, ఇటువంటిప్పుడు ఎవరు చేతులు కానీ ఏం కానీ పెట్టకండి. బండి అయితే స్టార్ట్ చేస్తాను ఇప్పుడు.
తెలుగు ఏంటంటే ఫస్ట్ డీజిల్ కొట్టాలన్నమాట. ఇప్పుడైతే బ్రష్ తీసుకొని క్లీన్ చేయాలి, బండి ఆపేయాలండి. బండి అయితే న్యూట్రల్ చేశాను. సో ఇంజిన్ అయితే స్టాప్ చేద్దాం. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇదంతటిని ఒక పుల్లతో ఫస్ట్ తీద్దాం, తర్వాత అయితే బ్రష్ కొడదాం. చూసారా ఈ ముద్ద ముద్దలు ఉండిపోయింది. చైన్ రన్నింగ్లో ఇసుక ఏం చేస్తుందంటే ఈ స్ప్రాకెట్ ఓరింగ్స్ ఉన్నాయి కదా, వీటిలోనికి వెళ్ళిపోయి మొత్తం ఇదంతా అరగొట్టేస్తుంది. ఇప్పుడు అగైన్ బండి మళ్ళీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి మళ్ళీ డీజిల్ అయితే కొడతాను అనమాట. బండి అయితే న్యూట్రల్ చేస్తానండి. ఏరియా మొత్తం నీట్గా కడిగేయాలండి. ఇప్పుడు చూసారా మీరు షోరూంలో క్లీన్ చేయించినప్పుడు ఎంత వస్తుందా చూడండి ఒకసారి ఎంత వచ్చిందో, అంత దారుణంగా పట్టేసింది అనమాట. సో ఇలాంటి డస్ట్ అంతా కూడా మీరు తీయకుండా chain clean చేయకుండా చైన్ లూప్ చేశారనుకోండి, చైన్ లైఫ్ అయితే రాదనమాట. ఇసుకే మీ చైన్ అయితే పాడు చేస్తుంది. కాబట్టి ఇప్పుడైతే మనం ఏం చేద్దాం అంటే దీన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసేద్దాం. సో క్లీన్ చేసినప్పుడు వాటర్ లోపలికి వెళ్ళిపోద్దేమో, ఈ టెన్షన్ ఏం పడకండి. ఇటు చూడండి కొంచెం డీజిల్ వేసి అయితే క్లీన్ చేద్దాం. ఇదే జిడ్డు ఉండిపోయింది, మట్టి అంతా పోయింది కానీ జిడ్డు ఉండిపోయింది అనమాట. ఇదైతే కొంచెం డీజిల్ పెట్టి బ్రష్తో క్లీన్ చేశాను కదా, క్లీన్ చేసిన తర్వాత ఇలాగ వచ్చింది అనమాట, కొంచెం నీట్గా అయ్యింది. చూసారు కదా ఈ ఫ్రంట్ క్యాప్ అయితే ఎంత నీట్గా తయారైపోయింది. మరి నీట్గా తయారైపోలేదులే, అంటే ఇప్పుడు ninety nine point nine percent క్రిములు అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఇంతకు ముందు కంటే ఇది బెటర్ అనేది చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఫ్రంట్ స్పాకెట్ ఏరియా కూడా ఒకసారి అయితే చూడండి, పొడి కొడితే అయితే తుడుస్తున్నా. చూసారు కదా చైన్కి అయితే ప్రాపర్ లూబ్రికేషన్ లేక తుప్పు కూడా పట్టేస్తుంది అనమాట. అంటే నేను మీకు ఇది ఎందుకు ఎన్నాళ్ళు ఉంచానంటే ప్రతిదీ ఎక్స్పెరిమెంటే కదా. నేను అంటే పదివేల కిలోమీటర్ల వరకు చైన్ ఫ్రంట్ స్పాకెట్ ఓపెన్ చేయకుండా ఉంటే ఏమవుతుంది, పదివేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత అంత దరిద్రంగా అయితే తయారైంది, ఇంత నీట్గా అయితే తయారు చేశాను అనమాట. సో చైన్ లైఫ్ అయితే బాగా రావాలంటే ఇంత నీట్గా ఎప్పుడు chain clean చేయాలి. ఇప్పుడు లూబ్రికేషన్ ఏ విధంగా చేయాలో చెప్తాను. ఈ వెనక స్పాకెట్ కూడా ఒకసారి చూడండి. బండి రన్నింగ్ లో ఉండేటప్పుడు చేతులు పెట్టకూడదు, మామూలు ఐడియల్లో ఉండేటప్పుడు కూడా తిప్పకూడదు అనమాట. వీలు ఇలా మీద మీద తుడుచుకోవడం అంతే, లేకపోతే లేదు chain clean లేకపోతే లేదు కానీ వేలు వెళ్ళిపోతాయి, వేలు వెళ్ళిపోయి కట్ అయిపోతాయి, జాగ్రత్తగా ఉండండి. చైన్ లూప్ చేయడానికండి వాల్వో లైన్ నుంచి అయితే స్కూటర్ గేర్ ఆయిల్ తీసుకొని వచ్చాను, ఎయిటీ డబ్ల్యూ నైన్టీ. సో మీకు వాల్వో లైన్ అయినా ఉంటుంది, మోటర్లోనైనా ఉంటుంది, ఎక్కడైనా సరే eighty W ninety gear oil అని ఉంటుంది, ఓకేనా. ఇలాంటి సాచెస్ అయితే మీకు ఇది డెబ్బై రూపాయలు ఎంఆర్పి ఉంది, నాకు అరవై రూపాయలు తీసుకున్నారు. అలా కాకుండా మీరు లీటర్ కూడా తీసుకోవచ్చు అనమాట, రెండు వందల తొంభై మూడు వందలు ఉంటుంది. అది తీసుకొని ఉంచుకున్నారనుకోండి, చిన్న ఇటు కుట్టు మిషన్ ఆయిల్ వేస్తారు చూడండి, అలాంటి దాంట్లో వేసుకున్నారంటే ఎప్పటికప్పుడు లూప్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది లూప్ చేయడానికి అయితే నేను ఈ లూబ్రికెంట్ అయితే తీసుకొని వచ్చాను. దీనివల్ల లైఫ్ అయితే పెరుగుద్ది అనమాట గేర్ ఆయిల్ వల్ల. ఇది గేర్లు పర్పస్ లో తయారు చేయబడింది, ఓకేనా. సో ఇప్పుడు ఈ గేర్ ఆయిల్ అయితే వేద్దాం. మొత్తం డబ్బా ఒకే రోజు అవగొట్టకండి, ఇది నాలుగైదు సార్లకు వస్తుంది.
ఈ ఏరియా బిఫోర్ ఏ విధంగా ఉండదు చూసారు కదా, ఈ విధంగా చైన్ లూబ్ అయితే చేయాలి. మళ్ళీ ఎల్లుండి అయితే మరొకసారి చేయాలండి. అండ్ ఇంకోటి ఎన్ఆర్ మిక్స్ అనేది ఏదైతే ఉందో ఇది కూడా మనకి ఫ్రిక్షన్ తగ్గించి వీర్ అండ్ టీర్ జరగకుండా ఆపుతుంది చైన్ కి. కాబట్టి ఈ గ్రాఫైన్ బేస్డ్ ప్రోడక్ట్ కూడా నేనైతే వేస్తున్నాను. మీకైతే ఇది మ్యాండేటరీ కాదు, ఇది వేయడం వల్ల చైన్ హీట్ ఎక్కడం కానీ ఇటువంటివి ఏ ఉండవు అనమాట. అంటే ఇది యాక్చువల్ చైన్ కానీ కాదు, ఇంజిన్ లోపల అయితే వేస్తాం అనమాట. సో ఇప్పుడైతే నేను ఇది వేస్తాను చైన్ కి. ఇక నీ క్యాప్ అయితే బిగించేద్దాం. మరి అది మ్యాటర్ అట్లా ఉంటుంది మనతోని. సో chain sprocket క్లీనింగ్ అయితే చూసారు కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఏ విధంగా మనం క్లీన్ చేసాం, మొత్తం చైన్ ఎలా క్లీన్ చేసాం, స్ప్రాకెట్ ఎలా క్లీన్ చేసాం, లూబ్ ఎలా చేసాం, ఇదంతా కూడా చూసారు కదా. సో ఎలాంటి మెయింటెనెన్స్ అయితే చేసుకోండి చైన్ కి మంచి లైఫ్ అయితే వస్తుందండి చైన్. అంటే నేను మరీ ఇరవై వేల కిలోమీటర్లు ఎక్స్ట్రా వచ్చేస్తుందని చెప్పను, కానీ ఒక ఐదు నుంచి పదివేల కిలోమీటర్ల వరకు అయితే మీరు ఖచ్చితంగా చైన్ లైఫ్ అయితే పొందొచ్చు. మరి వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేశారంటే మనకి చాలా బూస్ట్గా అయితే ఉంటుంది. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.